నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. కొంచెం కష్టాల్లో ఉన్న మిత్రులారా, అందుకే మీ సపోర్ట్ కోసం ఈ వీడియోని చేయాల్సి వస్తుంది. My humble request, Suranna ఎందుకొరకు మిమ్మల్ని డబ్బులు అడుగుతున్నాడో ఒక్కసారి ఆలోచన చేసుకొని సాయం చేయండి మిత్రులారా. విషయానికి వెళ్తే సూరన్న టీవీలో వస్తున్న ప్రతి వీడియోని మీరు గమనించండి. అది పేద ప్రజల కోసం మాత్రమే ఉంటుంది. ఎన్నో పార్టీలు ఉన్నాయి మన చుట్టూ. ఆ పార్టీలకు కావచ్చు, అందులో ఉన్న నాయకులకు కావచ్చు, ఎక్కడ కూడా నేను భజన చేయట్లేదు. వార్త ఏంటి, వాస్తవం ఏంటి, ఇది మాత్రమే తెలియజేస్తున్నా. నిజంగా నేను అమ్ముడు పోవాల్సి వస్తే కనుక నిజంగా నెలకు 2-3 లక్షలు సంపాదించుకుంటా. కానీ నాకు ఆ డబ్బు అవసరం లేదు. నేను ఎవరికి నా గొంతును తాకట్టు పెట్టను. నేను పేద ప్రజల కోసం మాత్రమే కొట్లాడతాను అని దృఢంగా నిర్ణయించుకొని ఒక స్టెప్ ముందుకేశాను. అదే SurannaTV ప్రస్తుతం మీకు కనిపిస్తుంది. సూరన్న టీవీలో కావాలంటే మీరు వీడియోలు చూడండి, ఎక్కడ కూడా ఎవరికి అమ్ముడు పోకుండా నిస్వార్థంగా పనిచేసిన సూరన్న టీవీలో వచ్చిన కథనాల ఆధారంగా చాలా చోట్ల పేద ప్రజలకు న్యాయం జరిగింది. ఇప్పుడు నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, ఇక మొత్తం ఇప్పుడు ప్రస్తుతం నేను మాట్లాడుతుంది ఇక్కడనే హైదరాబాద్లో ఎల్బీనగర్ దగ్గరలో జిల్లెలగూడ అనే ఒక ప్రాంతంలో మొత్తం ఈ రూమ్ ఉంది మిత్రులారా. ఫ్యామిలీ కమ్ ఆఫీస్ మొత్తం ఒకటే దగ్గర ఉంది కాబట్టి మాట్లాడడం చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకా చిన్న పిల్లలు ఉండరు, ఫ్యామిలీ డిస్టర్బెన్స్, ఫ్యామిలీ ఉన్నప్పుడు ఎవరు కూడా గెస్ట్గా రావడానికి ఇష్టపడలేదు. కాబట్టి కొంచెం ఆఫీస్ సెటప్ చేయాలని ఒక ఆలోచన ఉంది నాకు. చూస్తున్న బయట ఆఫీస్ కోసం చూస్తున్నా కాబట్టి చాలా మొత్తంలో రెంట్లు అడుగుతున్నారు కాబట్టి ఆ రెంట్ కొరకు కావచ్చు. ఇంకోటి ఆఫీస్లో కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అవసరం ఉన్నాయి. ఒక వీడియో కెమెరా కావాలి నాకు, దాని కొరకు కావచ్చు. ఇంకా ఒక కంప్యూటర్ సిస్టమ్ మంచిది, ఒక 1,50,000 రూపాయలతో కూడిన ఒక కంప్యూటర్ సిస్టమ్ కొనుక్కోవాలని చూస్తున్నా, దాని కొరకు కావచ్చు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే కొన్ని కొన్ని అవసరాలు ఉన్నాయి మిత్రులారా. ఆఫీస్ సెటప్ చేయాలని ఆలోచన చేస్తున్నా. ప్రస్తుతం అయితే స్క్రీన్ ఉంది, నా ముందు చిన్న కెమెరా ఉంది. ఆ కెమెరా నిజంగా సరిపోవట్లేదు. ఒక వీడియో కెమెరా అయితే మస్ట్ నీడ్ ఉంది. కంప్యూటర్ సిస్టమ్ ఇదైతే నీడ్ ఉంది. ప్లస్ ఆఫీస్ రెంట్ కూడా విపరీతంగా అడుగుతున్నారు కాబట్టి అంత అవసరం లేకున్నా తక్కువ బడ్జెట్లో ఒక 30,000 రూపాయలు ఆఫీస్ నేను చూస్తున్నా మిత్రులారా. ఎలాగైనా కొంచెం ఫ్యామిలీకి కొంచెం దూరంగా ఆఫీస్ పెట్టుకొని నా ఛానల్ని ఇంకా కొంచెం డెవలప్ చేయాలనే ఆలోచనతో నేను ముందుకు వెళ్తున్నాను మిత్రులారా. కాబట్టి my humble request మిత్రులారా, మీకు తోచిన సహాయం మీరు చేయండి. సూరన్నకు నిజంగా మీరు సహాయం చేస్తే సూరన్న ఏమో ఆస్తులు సంపాదించుకోడు, సూరన్న బంగ్లాలు, బిల్డింగ్లు, కార్లు ఏం కొనుక్కోడు. సూరన్న పేద ప్రజల కోసం కోట్లాడతాడు. మీరు బాగా గమనించండి. ఎవరు కాల్ చేసినా కూడా నేను ఎవరి దగ్గర రూపాయి ఆశించా. నాకు అవసరం ఉంటే అడుక్కుంటా, అన్న నాకు ఈ అవసరం ఉంది ఇవ్వండి అని అడుక్కుంటా. చాలామంది నాకు హెల్ప్ చేశారు. మీకు కనిపిస్తున్న స్క్రీన్ కావచ్చు, నా ముందున్న చిన్న కెమెరా కావచ్చు, దాదాపు 2-3 లక్షల ఖర్చు మొత్తం నా వీడియోలు చూస్తున్న వాళ్ళే భరించారు, వాళ్ళే రెగ్యులర్ ఈఎంఐ స్పాన్సర్ చేశారు. కానీ అంతగా నేను అంటే చాలామంది నాకు కాల్ చేశాను, సూరన్న మీ ఆఫీస్ అడ్రస్ చెప్పండి, మేము వస్తాం, మమ్మల్ని వీడియో తీయండి, మా సమస్యల్ని జనాలకు చూపించండి, మా గ్రామ సమస్యలు, మా మండల సమస్యలు, మా నియోజకవర్గపు సమస్యలు, మా జిల్లా సమస్యలు చూపించండి అని చాలామంది వేడుకుంటున్నాను నన్ను. కానీ ఇక మొత్తం చిన్న రూమ్లో సెటప్ చేసిన కాబట్టి ఫ్యామిలీ ఇక్కడ నుండి పక్క రూమ్లో ఫ్యామిలీ ఉంటుంది, నేను ఇక్కడ ఉంటా కాబట్టి వర్కౌట్ కావట్లేదు. కాబట్టి దీన్ని కొంచెం అవుట్స్కట్లో వెళ్ళి పెడదామని ప్లాన్ చేస్తున్నాం మిత్రులారా. అవుట్స్కట్ అంటే కొంచెం కుటుంబంకి దూరంగా కొంచెం ఒక 2-3 కిలోమీటర్లకు, 5 కిలోమీటర్లు, 10 కిలోమీటర్ల దూరంలో ఒక డబల్ బెడ్రూమ్ లాంటి ఇల్లు తీసుకొని దాంట్లోనే ఆఫీస్ సెటప్ చేసుకొని కొంచెం నడిపిద్దామని ఆలోచన ఉంది మిత్రులారా. మీరందరూ సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా ముందుకెళ్తాం మిత్రులారా. కాబట్టి my humble request, నేను మీకు నా నంబర్ పెడుతున్నా, ఈ నెంబర్కి మీరు ఖచ్చితంగా సాయం చేయండి మిత్రులారా. 8790031672 ఈ నెంబర్కి మీరు కాల్ చేయండి. ఇది జీపే, phonepe, పేటిఎం కూడా ఇదే మిత్రులారా. మీకు తెలుసు అనుకుంటా మిత్రులారా, నేను నా స్వార్థం కొరకు ఎక్కడ పని చేయట్లేదు. నేను గుండెల మీద ప్రమాణం చేసుకొని చెప్తున్నా, నా స్వార్థం కొరకు నేను పని చేయట్లేదు, పేద ప్రజల కోసం నేను పని చేస్తున్నా. కాబట్టి నేను మీ సాయం అడుగుతున్నా. నేను అడిగే సాయం, నేను ఏదో బంగ్లా కట్టుకోవాలనో, నేను ఏదో ఇల్లు కొనుక్కోవాలనో, నేను ఏదో కారు కొనుక్కోవాలనో, మంచి మొబైల్ ఫోన్ కొనుక్కోవాలనో అడగట్లేదు మిత్రులారా. ఒక ఆఫీస్ సెటప్ చేస్తున్నాను నేను. ఆఫీస్లో ఇంటర్వ్యూ చేయడానికి చాలా బాగుంటుంది కాబట్టి నేను మీ సాయం అడుగుతున్నా. ఆర్డర్ అడిగా ఒక కెమెరా కొరకు ఒక 2,50,000 రూపాయల కెమెరా, తర్వాత ఒక సిస్టమ్ 1,50,000 సిస్టమ్, ఇంకా చిన్న చిన్న ఖర్చులు ఉంటాయి మిత్రులారా. ఒక 2 lakhs వరకు, అంటే ఆఫీస్ సెటప్ మొత్తం చేయడానికి మొత్తం నాకు దాదాపు ఒక 6 లక్షల రూపాయల అవసరం ఉంది మిత్రులారా, 6 లక్షల రూపాయలు. కాబట్టి 6 లక్షల రూపాయల కోసం మీరు మీకు తోచిన 100, 200 సాయం చేయండి. 8790031672 ఇది నా నంబర్ మిత్రులారా. మీరు ఒక బ్యాంక్ పంపాలనుకుంటున్నట్టుగా 202053 నేను ఇక్కడ రాస్తున్నా, 65563, IFSC code వచ్చేసి 6267 ఈ నెంబర్కి సాయం చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు సూరన్నకు హెల్ప్ చేయండి మిత్రులారా. మరీ మరీ చెప్తున్నా, సూరన్న అడిగేది ఈ జేబులో వేసుకోవడం కొరకు కాదు, ఆఫీస్ సెట్ చేసుకోవడం కోసం నేను అడుగుతున్నా. నేను మీకోసం పని చేస్తాను అడుగుతున్నా. చాలామంది అడుగుతారు సూరన్న ఇట్లనే అన్నారు, మోసం చేశారు అంటే వాళ్ళ గురించి నేను ఎక్కువ మాట్లాడలేను. కానీ నా మీద నాకు నమ్మకం ఉంది. ఒక పాలిటిక్స్ అనే పుస్తకం పట్టుకొని రాజకీయ నాయకుల జీవితం మొత్తం దాంట్లో చూపించాను. ఇంకో పుస్తకం రాసుకున్నాను, నేనంటే ఓటర్ని అవుతాను. అంటే నా యొక్క ఉద్యమం గ్రామ స్థాయిలో ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు నా వీడియో చూసేవారు నాకు సపోర్ట్ చేయండి. ఇది నా phonepe Google pay number. నేను మరీ మరీ చెప్తున్నా, నేను ఎందుకు అడుగుతున్నా, నా జేబులో వేసుకోవడం కొరకు కాదు. నేను ఎందుకు అడుగుతున్నా, మంచి వీడియో కెమెరా కొనుక్కోవాలి, ఒక కంప్యూటర్ సిస్టమ్ కొనుక్కోవాలి, ఒక ఎడిటర్ని పెట్టుకుంటా. ఆఫీసు రెంట్ దాదాపు ఒక 6 నెలలు అడ్వాన్స్ కట్టాలి కాబట్టి దాదాపు 30 నుండి 40 వేల రెంట్ ఉంటుంది. కాబట్టి కొంచెం మేము ప్రయత్నం చేస్తున్నాం మిత్రులారా. నా ప్రయత్నానికి మీరు సపోర్ట్ చేయండి మిత్రులారా. మీరు వీడియో చూసే ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తే నేను అతి త్వరలో ఆఫీస్ ఓపెన్ చేస్తాను. మీరే నా చీఫ్ గెస్ట్ మిత్రులారా, ఎవరో కాదు, మీరే నా చీఫ్ గెస్ట్. మీరు సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నా. Thank you very much. Bye bye. Thank you. Please support మిత్రులారా.